ఫ్రెండ్స్, ఇప్పుడు మందిన మరో బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. మరో 4 రోజులే అవకాశం. సో ఇక 4 రోజుల్లో ఈ అవకాశం అయితే పూర్తి కాబోతుంది. సో వీడియో పూర్తిగా చూడండి, మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. షేర్ చేయడం వల్ల చాలామందికి ఇన్ఫర్మేషన్ అయితే పాస్ అవుతుంది. అలాగే లైక్ చేయడం వల్ల కూడా మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మనందరికీ తెలుసు, ఎన్నికలకు సంబంధించి కోడ్ అయితే రిలీజ్ అయిపోయింది. ఇక ఎన్నికల హడావిడి కూడా మొదలైంది. ఇక ఫైనల్గా ఎన్నికలకు సంబంధించి ప్రత్యేకమైన కాల్ అయితే ఇచ్చారు. వివరాలు చూస్తే, కొత్తగా ఓటు హక్కు నమోదు చేసుకోవడానికి కేవలం మరో 4 రోజులు మాత్రమే గడువు ఉందని కలెక్టర్ నాగలక్ష్మి గారు చెప్పారు. ఈ నెల 14లోగా దరఖాస్తు చేసుకున్నవారు మాత్రమే వచ్చే ఎన్నికల్లో ఓటు వేయడానికి అవకాశం ఉంటుందని తెలిపారు. తన ఛాంబర్లో రాజకీయ ప్రతినిధులతో బుధవారం నిర్వహించిన సమావేశంలో ఆమె మాట్లాడారు. కొత్తగా ఓటు కోసం దరఖాస్తు చేసుకున్నవారు సుమారు 2.12 లక్షల మంది, అంటే 2,12,000 మంది ఓటర్ గుర్తింపు కార్డులు పంపించామన్నారు. వీటిలో సుమారు 6,000 కార్డులు వారి చిరునామాలకు చేరకపోవడంతో తిరిగి వచ్చాయని, వాటిని బిఎల్ఓల ద్వారా ఆయా ఓటర్లకు అందించడానికి చర్యలు తీసుకున్నామని వివరించారు. సమావేశంలో జేసీ కార్తిక్, డిఆర్ఓ అనిత పాల్గొన్నారు. ఇక ఎన్నికల విధుల్లో పాల్గొనే అధికారులు, సిబ్బంది నుంచి నేరుగా పోస్టల్ బ్యాలెట్ స్వీకరణకు వచ్చే ఈ నెల 5వ తేదీ నుంచి ప్రారంభించాలని కలెక్టర్ నాగలక్ష్మి ఆదేశించారు. ఇందుకోసం అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ఏర్పాట్లు చేయాలని కూడా చెప్పారు. పోస్టల్ బ్యాలెట్స్ కోసం ఎన్నికల సిబ్బంది ఈ నెల 15వ తేదీలోగా ఫారం 12 ద్వారా దరఖాస్తు చేయాలని చెప్పారు. నామినేషన్ల పరిశీలన పూర్తి అభ్యర్థులు ఖరారైన నాటికి, అంటే 2వ తేదీ నాటికి పోస్టల్ బ్యాలెట్ల ముద్రణ పూర్తి చేయాలని అయితే చెప్పడం జరిగింది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఓటు ప్రతి ఒక్కరి హక్కు. ఎవరైనా నమోదు చేసుకోకపోతే మరొక 4 రోజులు, అంటే ఇంచుమించుగా ఈ నెల 14వ తారీఖు వరకు మాత్రం అవకాశం ఉంది. మీ దగ్గరలో ఈ సేవా సెంటర్స్ లేదా ఎక్కడైనా సరే ఓటు అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా చాలా సింపుల్గా అయితే కనుక ఓటు అప్లై చేసుకోవచ్చు. యూట్యూబ్లో కూడా వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి ఓటు ఎలా అప్లై చేసుకోవాలో చూసుకోండి. మీకు తెలిసిన వారికి కూడా ఎవరికైనా వాళ్ళకి ఆన్లైన్లో అప్లై చేసుకోవడం రాకపోతే మీ మొబైల్లోనే మీరైతే అప్లై కూడా చేయవచ్చు. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.